ఒక పసివాడి అమాయక హృదయంలో ప్రభువు పట్ల జనించినటువంటి తీవ్రమైన ఆ ఇష్టం, కాంక్ష, దానికి ప్రభు ఎలా స్పందించాడో తెలియజేసేటువంటి ఒక అద్భుతమైన సంఘటన మన ఆంధ్రదేశంలోనే ఏలూరు నగరంలో జరిగింది. ఈ రోజు దాని గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభైవ దశకంలో యాభై మూడులో ఒకసారి, యాభై నాలుగులో ఒకసారి అవతార్ మెహెర్ బాబా ఆంధ్రదేశాన్ని పర్యటించారు. ఆ పర్యటనలో భాగంగా ఏలూరు నగరాన్ని సందర్శించారు. బాబా వస్తున్నారని ముందుగానే రిక్షాల్లో ఒక మైకు పెట్టి చిన్న చిన్న పాంప్లెట్లు, బాబా ఫోటో ఒకటి, దాని కింద ఆయన సందేశము, ఈ సమావేశ వివరాలు, ఇవన్నీ ఆ కరపత్రాలు ముద్రించి ఊరంతా పంచుతూ ఉన్నారు. పిల్లలు ఆ రిక్షా వెంట పరిగెత్తుతూ ఆ పాంప్లెట్లు అందుకుంటూ ఉంటారు. ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం గ్రామాల్లో, పట్టణాల్లో. అలా ఒక పసివాడు, వాడు ఒకటి రెండు మూడు తరగతుల్లో ప్రాథమిక విద్యను అభ్యసిస్తూ ఉన్నాడు. ఆ రిక్షా వెనుక పరిగెత్తి ఆ పాంప్లెట్ అందుకున్నాడు. ఆ పాంప్లెట్ చూడగానే దివ్యమంగళ విగ్రహం, ప్రభు యొక్క ఆ సుందర రూపం అతని హృదయాన్ని ఎంతగానో ఆకట్టుకుంది. ఆహా, ఎంత బాగున్నాడైనా అనుకున్నాడు. అనుకోని వివరాలు అడిగాడు. ఇదిగో మర్నాడు లేక రెండు రోజుల్లో మెహర్ ప్రభు ఏలూరు సందర్శనకు వస్తున్నారని, ఫలానా చోట ఆయన ప్రజాదర్శనం ఇస్తున్నారని ఈ వివరాలన్నీ ఉన్నాయి. ఇంటికి తిరిగి వచ్చాడు. రాగానే అమ్మని అడిగాడు, అమ్మా, ఈయన ఎవరో మెహర్ బాబా అట, ఆయన మన ఊరు వస్తున్నారట దర్శనం ఇవ్వడానికి, నన్ను తీసుకెళ్ళండి, మనందరం వెళ్లి దర్శనం చేసుకుందాం అన్నాడు. వెంటనే ఆవిడ తన భర్త దగ్గరికి తీసుకెళ్ళింది. చూడండి, ఇదేదో కరపత్రం తెచ్చాడు ఈ పసివాడు అని. అది చూసి ఈయనెవరు, మెహర్ బాబా అంటే మహమ్మదీయులో పార్సీ వాళ్ళు, మనము శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వాళ్ళం, మనం ఇటువంటి వ్యక్తుల దర్శనానికి వెళ్ళకూడదు, వద్దు అని చెప్పేశాడు. కానీ ఈ పసివాడు మారాం చేశాడు. లేదు, నాకు ఎంతగానో ఇష్టం అవుతోంది, ఎలాగైనా వెళ్ళి ఆయన్ని దర్శించుకుందాం అన్నాడు. తండ్రి దండించాడు. ఆ రాత్రంతా ఏమీ తినకుండా ఆ కరపత్రాన్ని తన దిండు కిందే పెట్టుకుని నిద్ర లేకుండా గడిపాడు ఆ పసివాడు. తెల్లవారి స్కూలుకు వెళ్లిపోయాడు. ప్రభు అప్పటికే వచ్చేశాడు ఆయన ఏలూరు నగరంలో. ఆ రోజు ఏలూరు నగరంలో ఉన్నటువంటి బాబా ప్రేమికుల గృహ సందర్శన కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి వెళుతూ మధ్యలో నేను చెప్పిన చోటికి పోని అన్నారు బాబా డ్రైవర్ తో. ఆశ్చర్యపోయారు కార్యకర్తలు, ఇదేంటి బాబాకి మన ఊరు తెలుసా, ఆయన ఇలా పోని, రైట్కి పోని, లెఫ్ట్కి పోని అని తీసుకెళ్తూ ఉన్నారు. తిన్నగా ఈ పసివాడు చదువుతున్నటువంటి స్కూల్ గేటు దగ్గర కారు ఆగింది. కారు దిగి వడివడిగా అడుగులు వేసుకుంటూ ఆ పసివాడు ఏ తరగతిలో అయితే కూర్చుని చదువుకుంటున్నాడో తిన్నగా ఆ తరగతి ప్రవేశ ద్వారం వద్ద నిలబడ్డారు బాబా. రెండు చేతులు చాచి ఆ పసివాడిని దగ్గరికి పిలిచారు. ఆ పసివాడు చూడగానే వెలిగిపోయింది వాడి మొహం. గుర్తుపట్టేశాడు, ఎస్ ఈయనే మెహర్ బాబా అని. పరిగెత్తుకొని వచ్చి ఆలింగనం చేసుకున్నాడు బాబా, ఎత్తుకొని ముద్దాడారు. సో ఆ పసివాడు ఆనందానికి అవధులు లేవు. ఇంటికి వెళ్లి జరిగిన విషయాన్ని చెప్తే వెంటనే తల్లిదండ్రులు అయ్యయ్యో ఎంత పొరపాటు జరిగిపోయింది, నిజంగా ఆయన భగవంతుడే అయి ఉంటాడు, లేకపోతే నీ హృదయంలో ఉన్నటువంటి ఆ తపన ఎలా తెలిసింది ఆయనకి అనుకున్నారు. వెళ్ళి ఆ సాయంత్రం ప్రభు దర్శనాన్ని కూడా వెళ్లారు. అవతార్ మెహర్ బాబాకి జై.